హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఒక ఇన్ఫర్మేషన్ తో వచ్చాను, అదేంటో చివరి వరకు చూసేయండి. ఏం లేదండి, ప్రతి సారీలోని బ్లౌజ్ ఇస్తున్నాడు మనకి. ఆ బ్లౌజ్ పీస్ తీసి మనం బ్లౌజ్ కుట్టించుకుంటే సారీ చిన్నదైపోతుంది. ఇప్పుడున్న ఫుడ్ దీనివల్ల ప్రతి ఒక్కరు హెల్దీ అయిపోతున్నారు. ఆ సారీస్ సరిపోవట్లేదు ఎవరికైనా కదా, మీకు తెలిసిందే కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, ఈ సారీస్ అన్ని కూడా అలా వచ్చినవే. పాపం వాళ్ళకి బ్లౌజ్ పీస్ తీస్తే సారీ చిన్నదైపోతుంది. అలా అని అందులో ఉంచేద్దామంటే బ్లౌజ్ పీస్ ఉండదు. అప్పుడు ఎలా మ్యాచింగ్ బ్లౌజ్ లేకుండా, ఏ సారీకి ఆ బ్లౌజ్ ఉంటే తప్ప మనకి మ్యాచింగ్ కుదరదు కదా. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అప్పుడు ఏం బాగుండదు, ఏదో ఎవరిదో వేసుకున్నట్లుగా అనిపిస్తుంది. దానికోసం అయితే నేను చెప్పబోయేది ఏంటంటే, చూడండి ఇప్పుడు ఈ సారీ ఉంది కదా, ఆ కస్టమర్కి నేను ఐడియా ఇచ్చాను అనమాట. ఎలా అనంటే, బ్లౌజ్ పీస్ తీసి బ్లౌజ్ కుట్టుకోండి. సారీ చిన్నదైనప్పుడు లోపల కట్టు చెంగులో ఒక ఇలాంటి పీసే మనకి దొరుకుతుందండి షాప్లో. క్రేప్ పీస్ దొరుకుతుంది అనమాట. ఇదిగోండి, ఇలాగ ప్రతి కలర్స్ దొరుకుతాయి మనకి. ఒక మీటర్ కానీ, ఒక అర మీటర్ కానీ, లేదు అంటే ముప్పావు మీటర్ కానీ తీసుకొని మనం కట్టు చెంగులో యాడ్ చేసుకొని ఆ బ్లౌజ్ పీస్ మనం మ్యాచింగ్ అని కుట్టేసుకున్నట్లయితే మనకి శారీ బ్లౌజ్ రెడీ అయిపోతుంది. ఇది లోపలికే కాబట్టి ఎవరికి కనిపించదు, కట్టు చెంగులో పోతుంది అనమాట. మనం ఇలా కట్టుకుని దోపుకున్నప్పుడు మామూలుగా అయితే అర మీటర్ సరిపోతుంది, లేదు అని అంటే ముప్పావు, ఇంకా కొంచెం హెల్తీగా ఉంటే మీటర్ వేసుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే మళ్ళీ మనకి పళ్ళు రాదన్నమాట. సరేనా? నెక్స్ట్ మనకి మ్యాచింగ్ బ్లౌజ్ కూడా అయిపోతుంది అనమాట. ప్రతి సారీస్కి అలాగే అవుతున్నాయండి. పాపం ఆవిడ 4 సారీస్ తెచ్చుకున్నారు, ఆ 4 కూడా అలాగే అయ్యాయి. అయితే ఆవిడకి నేను ఐడియా ఇచ్చాను అనమాట. సరే అండి, అయితే బాగుంది అలాగే చెయ్యండి అని చెప్పారు. మీరు కూడా సారీ ఫస్ట్ కొలుచుకోండి, ఇంట్లో కొలుచుకొని ఓపెన్ చేసి బ్లౌజ్ పీస్ ఏది, కట్టు చెంగు ఏది చూసుకొని దాన్ని బట్టి మీరు ఏం చేయాలని అంటే, అలాంటిదే మ్యాచింగ్ మన ఇంట్లో ఉండొచ్చు బ్లౌజ్ ఉంటే గనక అది సరిపోతుంది. లేదు అని అన్నట్లయితే గనక నేను చెప్పిన ఐడియా చేసుకోండి, సరేనా? సారీ ఎలా మెజర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. బాగా హెల్తీగా ఉంటే 6 మీటర్స్ ఉండాలండి, లేదు అని అంటే 5.5 సరిపోతుంది సారీ, సరేనా? అది మీకు ఎలాగో చూపిస్తాను. ఇక్కడ నేను టేబుల్కి టేప్ కొలతలే పెట్టుకున్నానండి. ఈ చివరి నుంచి ఈ చివరికి 40 సెంటీమీటర్స్ అంటే 1 మీటర్, ఇక్కడికి 80 సెంటీమీటర్, ఇక్కడికి హాఫ్ మీటర్ అలా పెట్టుకున్నాను అనమాట. అంటే మాటికి టేప్తో అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మీకు టేప్ కొలతలు కూడా చెప్తాను. ఇప్పుడు సారీ ఎలా చేసుకోవాలో చూడండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి 40కి 1 మీటర్, ఇదిగోండి 2 మీటర్, 3 మీటర్, 4 meter, 5 meter, 6 meter, 6 meter 5.7 point అలా వస్తుంది అన్నమాట. ఇది ఇప్పుడు చాలా హెల్తీగా ఉంటారు కాబట్టి నేను 1 మీటర్ క్లాత్ యాడ్ చేశాను, అందుకోసం 6 వచ్చింది కాబట్టి ఆవిడకి సరిపోతుంది. మీరు కూడా ఏదైనా శారీ చిన్నదైనప్పుడు చూసుకొని ప్రతి షాప్లో కూడా అవైలబుల్గా దొరుకుతాయండి. క్రేప్ క్లాత్ అని అడగండి. 1 మీటర్ కానీ, ముప్పావు మీటర్ కానీ, హాఫ్ మీటర్ కానీ తీసుకొని మీరు ఇలా కుట్టించుకుంటే శారీ విత్ బ్లౌజ్ రెడీ అయిపోతుంది. ఏ ప్రాబ్లం కూడా లేదండి. ఇది కనిపిస్తుందని కూడా లేదు, ఎందుకంటే లోపలికి వెళ్ళిపోతుంది. మనకి పట్టు చెంగు అంటాం కదా, ఇలాగా లోపలికి వెళ్ళిపోతే సరిపోతుంది. ఫాల్ కూడా మనం అక్కడి నుంచి స్టార్ట్ చేసి వేసుకోవాలన్నమాట, క్రేప్ క్లాత్ నుంచి. సరేనా? మీకు అర్థమైంది అనుకుంటాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.